70% వేసుకుంటే మిషన్ ఫ్రీగా నానబెట్టి పిండి జాడించి డ్రై చేయడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. ఇది ఆన్ ఆఫ్ బటన్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ప్రోగ్రామ్స్ క్లియర్గా చూసుకున్నాను. ప్రోగ్రామ్స్ అంటే ఇక్కడ ఏఐ అని పడుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. 1 అవర్ టైం చూపిస్తుంది, 5.0 అని చూపిస్తుంది. మంది 9 kg మిషన్ అంటే 9 జతలు వేసుకోవచ్చు.
9 జతలు.
ఇందులో 5 అంటే 5 పేర్స్ వేసుకోవాలి, 5 షర్ట్లు 5 ప్యాంట్లు, లేడీస్ ఒక 2, జెంట్స్ ఒక 3, ఇద్దరు కలిపి. మళ్ళీ నేను 3 తిప్పాను ఇట్లా. కాటన్ అంటే అన్ని రకంలో 9 షర్ట్లు 9 ప్యాంట్లు వేసుకోవచ్చు. కాటన్ అర్థం ఏంటంటే జీన్స్ ఫార్మా అని కాటన్ అంటాం. సో అన్ని రకముల బట్టలు వేసుకోవచ్చు. లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు కలిపి 9 జతలు. మీరు రెగ్యులర్గా వాడుకోవాల్సిన ప్రోగ్రామ్ 5 పేర్స్ ఉంటే మిక్స్, 9 పేర్స్ ఉంటే కాటన్. ఇది స్టార్ట్ బటన్. అంతే. మీ మిషన్లో ఏవి ఉపయోగం అయితే అంత రెగ్యులర్ బేసిస్ అయితే ఉండవు. సింథటిక్ అంటే రెగ్యులర్ లేడీస్ బట్టలు, బేబీ అంటే కిడ్స్ బట్టలు. రిఫ్రెష్ అంటే మనం బట్టలు నీట్గా ఐరన్ చేసి కబోర్డ్స్లలో బీరువాలలో పెట్టిన కొన్ని బట్టలు ఏమవుతాయంటే కొన్ని నెలలకు కొంచెం స్మెల్ వస్తాయి, అట్లా ముక్కువాసనలా వస్తాయి.
అవును.
అలాంటి బట్టలు వేసుకోవాలి సపరేట్గా. ఎక్స్ప్రెస్ 15 15 నిమిషాల టైం ఉంటుంది, 3 జతల వరకు వేసుకోవచ్చు. ఇట్లా తిప్పుతున్నాను మీకు ఎట్లా కావాలన్నా అట్లా తిప్పుకోవచ్చు. దీన్ని బల్క్ అంటే బెడ్షీట్స్, క్రెడిట్ వాష్ అంటే చిన్నపాటి వర్క్ శారీస్, స్పిన్ అంటే జస్ట్ ఆరబెట్టడం మాత్రమే. ఇందులో సింగిల్ డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా మిషన్లోకి ఇంటేక్ అవ్వదు. ఇక్కడ ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నప్పటికీ రెగ్యులర్గా మిక్స్ కానీ కాటన్ కానీ వాడుకోవాలి అంతే.
Mix daily.
Press చేయండి స్టార్ట్ బటన్. ఇది పవర్ ఆన్ ఆఫ్ బటన్. ఇది ఇక్కడ ప్లే ఆప్షన్ లా ఉందని, ఇది స్టార్ట్ బటన్.
అవునా బటర్. ఓకే.
నొక్కండి, ఇక్కడ నొక్కండి అంతే. మెల్లిగా నొక్కండి, అంత గట్టిగా. ఇవి మనం వాష్రూమ్లో హార్పిక్ యాసిడ్ వేసి ఎట్లా క్లీన్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా డ్రమ్ క్లీనింగ్ పౌడర్స్ అంటారు.
ఇది
ఇవి కంపల్సరీగా అయితే ప్రతి నెల నుంచి నెలన్నర లోపు ఒక సింగిల్ ప్యాకెట్ వేసుకోవాలి. ఎక్కడ వేయాలంటే ఇక్కడ వేసుకోవాలి, ఒక సింగిల్ ప్యాకెట్ వేసుకోవాలి. ఇవి లిక్విడ్స్ అన్నమాట. మీరు ఏ సర్ఫ్ ఎక్సెల్ తెచ్చుకున్నారు కదా, అవైతే మీకు అమౌంట్ ఎక్కువ అవుతుంది, చూపిస్తాను.
అవును.
ఇవి చూడండి, ఇది ఏమవుతుందంటే ఒక వాస్కు మినిమం 3 జతలకు 60 ml వేసుకుంటారు. 60 ml
60 ml అంటే మనకి దీంతో
3 జతలకు 9. ఇది టాప్ లోడ్ బ్రాండ్. అందులో ఇవి వాడొద్దు లిక్విడ్స్, వాడితే మిషన్లు అంతా మున్నూరు ఇక్కడ నుంచి ఫోమ్ వేస్తుంటుంది బయట. ఇది చూడండి, మొత్తం 9 జతలకు కలిపి 40 ml మాత్రం వేసుకోవాలి.
ఏదన్నా కంపెనీ
ఇది డేట్ IFB company, ఈ మిషన్కి సంబంధించిన కంపెనీ.
ఎక్కడ దొరుకుతాయి?
ఇవి ఒకవేళ అయిపోతే నా నెంబర్కి కాల్ చేయండి, తీసుకొస్తాను. మీకు ఏదో టైంలో వచ్చి తీసుకొస్తాను. లిక్విడ్స్ వాడడం వల్ల మీ బెనిఫిట్ ఏంటంటే కంపెనీవి వచ్చేప్పుడు మిషన్ ఒక టెస్ట్ మోడ్ అనేది ఉంటుంది. మొత్తం A to Z servicing మొత్తం క్లీనింగ్ అంతా చేసి వెళ్తాం. మీకు లిక్విడ్స్ డోర్ దగ్గర పెట్టేలాకుండా సర్వీస్ పర్సన్ కాబట్టి మొత్తం క్లీన్ చేసి మీ సైడ్ నుంచి ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నా, ఏమైనా చిన్నపాటి అర్థం కాకపోయినా మేడం గారికైనా మీకైనా మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్తాం. సో ఇవి బయట ఇవి 3 మూతలు వేసే ప్లేస్లో ఇది 3 మూతలు వేయాలి దీనికి. ఇది కంపెనీ ఒక మూత వేస్తే సరిపోతుంది.
వాష్ క్వాలిటీ మంచిగా ఉంటుంది. మిషన్ లైఫ్ పరంగా కూడా చాలా బెటర్గా ఉంటుంది. ఇందులోనే ఫ్లోరల్ ఫ్రాగ్రెన్స్ అంటే ఇంట్లో సీనియర్ సిటిజన్స్ బట్టలు, లేడీస్వి, అటువంటి ఎటువంటి డెలివరీ పేషెంట్స్, పెద్దవాళ్ళు అయినా కూడా మొత్తం అన్నిటికీ వాషింగ్ అవుతుంది, మంచిగా వాష్ ఉంటుంది. ఇక్కడ లిక్విడ్ వేసుకోవాలి, ఇక్కడ కంఫర్ట్ వేసుకోవాలి. ఇది స్టార్ట్ బటన్. ఈ స్టార్ట్ బటన్ ప్రెస్ చేయగానే నీళ్ళు రావు మిషన్లోకి. ఇట్లా చుక్కలు చుక్కలు తిరుగుతుంది చూడండి. 3 నిమిషాలు ఆగాలి పూర్తి.
3 నిమిషాలు ఆగాలి.
ఎందుకంటే లోపల ఎంత లోడ్ ఉంది, ఆ బట్టలకి ఎంత వేడి నీళ్ళు ఇవ్వాలి అనేది మొత్తం లెక్కేసుకుంటుంది. ఇది క్లీనింగ్ పౌడర్ అన్న. మరి ఇయర్లీ ప్యాక్ కావాలంటే ఇయర్లీ తీసుకోండి, బాక్స్ కావాలంటే బాక్స్ తీసుకోండి.
బాక్స్ ఎట్లా ఇది?
ఇది అంటే ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ వాష్రూమ్ ఉంటుంది కదా, నెల నుంచి 2 నెలల లోపు హార్పిక్ యాసిడ్ ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటాం జనరల్గా. సేమ్ అదే ఫార్ములా తోటి ఇది కూడా క్లీన్ చేసుకోవాలి మిషన్ డ్రమ్ కూడా. లేదంటే పాచి జిడ్డు అంతా గమ్మిస్లా ఫామ్ అవుతుంది.
ఇది మంత్లీ మంత్లీ చేసుకోవాలా?
Monthly once drum cleaning powders అంటారు. సో ఇది బాక్స్ అయితే 2000 రూపీస్ ఉంటుంది, పూర్తి 2 సంవత్సరాలు వస్తాయి అట్లా. లేదు ఇయర్లీ ప్యాక్ అంటే 6 ప్యాకెట్లు వస్తాయి, కరెక్ట్ సంవత్సరం ఒక 15 నెలల లోపు అయిపోతాయి. సంవత్సరం వస్తాయి అంటే మీరు స్టార్టింగ్ నెలకేస్తారు, తర్వాత మీకు అర్థమవుతుంది 2 నెలలకి వేస్తారు, తర్వాత 3 నెలలకు కూడా వేయచ్చు.
అంటే మంత్లీగా ఒకటి యూజ్ అవుతుందా ఇది?
కండిషన్ బట్టి చెప్తున్నాను, మీరు వాడకాన్ని బట్టి కూడా ఉంటుంది అట్లా.
అదే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్యాక్టరీ నుంచి వచ్చిన మిషన్ కదా, కంపల్సరీ ఒక సింగిల్ ప్యాకెట్ వేసి క్లీనింగ్ పెట్టాలి, డ్రమ్ క్లీనింగ్ అనేది. లేదంటే మళ్ళీ అనా
ఒకటైతే ఇది తీసేయి, ఒకటి తీసేయలేను.
అంటే ఇయర్లీ ప్యాకా?
ఒకటి ఒక ప్యాకెట్ ఇప్పుడు క్లీన్ చేయాలంటున్నావు కదా, నేను మళ్ళీ నీకు ఆ స్టెప్లైజరు అది ఇది అన్నీ నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను నేను.
ఓకే,
ఇంట్లో అన్న ఉంటాడు, కనుక్కొని కొద్దిగా.
అర్థం కదా.
అన్న ఉంటాడు, అన్నను కనుక్కొని ఇది ఇయర్లీ తీసుకుందామా స్టెప్లైజర్ ఒకటి.
ఓకే ఓకే. సింగిల్ ప్యాకెట్ వచ్చేసి 200 రూపీస్ ఉంటుంది. గంట 15 నిమిషాలు వచ్చింది చూడండి మొత్తం.
అవును, ఇది టైం సేవర్ ఉంటుంది అంట కదా.
ఇందులో ఇంకా టైం సేవర్ ఏముండదు. ఇప్పుడు యాక్చువల్లీ ఇది గంట 58 నిమిషాల ప్రోగ్రామ్ ఇది. మన గంట 15 నిమిషాల లోడ్ని బట్టి టైం అదే సెట్ చేసుకుంటుంది. మళ్ళీ మనం ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. స్టెబిలైజర్ ఇప్పుడు వద్దా అన్న మరి అయితే?
ఇప్పుడు వద్దులే.
ఓకే,
ఫోన్ చేస్తా 2 రోజుల్లో నేను, రేపు కానీ ఎల్లుండి.
అదే మీరు పెట్టుకుంటే బెటర్ ఉంటుంది.
అవునవునులే.
మనం ఏంటంటే సర్వీస్ పర్సన్గా కస్టమర్కి అయితే మొత్తం చెప్పాలి, మనం చెప్తేనే మీకు తెలుస్తుంది.
అవును అవునవును.
ఏదైనా రేపు ఇదైతే మళ్ళీ నువ్వు హెడేక్స్, మళ్ళీ ఒక్కొక్క కస్టమర్ మనిషి ఒక విధంగా ఉంటుంది, కొత్త మనుషులు ఇంతలో.